అంటే పెదనాన్నగారు ఉండుంటే మీ కెరీర్ మీ డెబ్యూ కావచ్చు, మెగామ్స్ డెబ్యూ కావచ్చు, ఇంకోలా ఉండేదనే ఫీలింగ్ ఎప్పుడన్నా వస్తూ ఉంటుందా మీకు అట్లా?
అంటే ఆబ్వియస్లీ అంటే వేరేలాగా ఉండేది ఆబ్వియస్లీ. అది పెద్దనాన్నగారు ఉండుంటే యాహ్!
ఖచ్చితంగా గ్రాండ్ గ్రాండ్ లాంచ్ ఉండేది మీకు.
గ్రాండ్ లాంచ్ అని కాదు. The like maybe వేరేలాగా ఉండేదేమో అసలు. అంటే డైరెక్టర్స్‌ని కలిసే విధానంలో కానివ్వండి, డైరెక్ట్‌గా కాంటాక్ట్ దొరికేదేమో మాకు.
హ్మ్. అవును.
సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ వేరేలాగా ఉండేదేమో అసలు. అంటే ఎప్పుడో ఒకసారి అనిపించేది కానీ పర్లేదు, it's part of life కదా! ఇంకా ఇప్పుడు దేన్ని మనము మార్చలేము.
హ్మ్. అవును.
సో మనం ఇంకా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి అన్నట్టు ఇంకా అదే రియలైజ్ అయ్యాను నేను.
ట్రూ.
సో నేను ఎప్పుడు బాధగా పెద్దనాన్న గారు లేరని బాధ ఉంది నాకు మెయిన్.
ఓకే.
అంటే ఇప్పుడు నేను ఒక సినిమా చేయగలిగానని ఆయన చూడలేదు, మేఘాం సినిమా చేశాడని ఆయన చూడలేకపోయారు.
హ్మ్. ఆ! అవును.
సో అదొక బాధ చాలా ఉండింది నాకు.
ఓకే. అది నెవర్ ఎండ్.
అంటే నేను ఇంకా ఎప్పుడో ఇట్లా ఒక విధం మొక్కుకొని వెళ్తా పెద్దనాన్న గారికి. అంటే ఇప్పుడు షూట్స్ ఉన్నా కానివ్వండి, వెళ్ళినప్పుడు మొక్కుకొని వెళ్తా ఆయనకి.
హ్మ్.
అంటే మీరు చూస్తున్నారా అని అనుకుంటున్నాను నన్ను అన్నట్టు అట్లా వెళ్ళిపోతాను నేను.
హుహు. ఓకే.
సో అదే.